chicken majestic ఒక్కసారి తిన్నారంటే ఈ టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరండి. రెస్టారెంట్ స్టైల్ లాగా చాలా రుచిగా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
నేను కూడా
ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
ఓన్లీ
చికెన్ని ఇలా లేయర్స్ లాగా కట్ చేసి ఒక బౌల్లో తీసుకోండి. వాటిలో పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, అలాగే జీరా ధనియా పౌడర్, మూడు స్పూన్ల కార్న్ఫ్లోరు, హాఫ్ చెక్క నిమ్మరసాన్ని, ఒక ఎగ్గును కూడా వేసి కలుపుకున్నాక లాస్ట్లో ఇలా మిరియాల పొడి యాడ్ చేసుకున్నాక ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఒక్కొక్కటిగా లేయర్గా ఇలా వేసి ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోలనివ్వండి. ఈ కలర్ వచ్చాక వేరొక బౌల్లో తీసుకొని అలాగే వేరొక ప్యాన్ పెట్టుకొని ఇలా రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఇలా చిన్నగా తరిగిన వెల్లుల్లి, అలాగే పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు, ఇలా పెరుగులోనే పసుపు, కారం, ధనియా జీరా పౌడర్ వేసి ఒక మూడు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ని వేసి మూడు నిమిషాలు బాగా కుక్ చేసుకోండి. లాస్ట్లో ఇలా సోయా సాస్ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే chicken majestic అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి టేస్ట్, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.